అత్యాసక్తితో ప్రార్థన చేద్దాం. అత్యాసక్తితో ప్రార్థన చేయగా మీకు తెలుసు ఆ విషయం. సంకెళ్ళు వాటంతటే అవే తెగిపోయినాయి. దేవదూత దిగి వచ్చాడంట. దేవదూత దిగి రాగానే ఇనప సంకెళ్ళు తెగిపోయినాయి. పేతురు దూత ఇనప ఆ గేటు దగ్గరికి వచ్చేటప్పటికి దాని అంతటా అదే తడుచుకుందంట, తెరుచుకుందంట. ఒకవేళ పేతురు ఊపేసుకుని ఎల్లగా ఊపేసుకుంటే వచ్చేస్తుందా? రాదు. నీ సమస్య కూడా అంతే. నువ్వు ఎల్లగా ఊపేస్తే ఊడిపోదు, ఊడిపోదు. ఎవరి శక్తి కావాలంటే నీకు దేవుని శక్తి రావాలి. నేను మీకు అర్థమవడానికి చిన్న ఉదాహరణ చెప్తున్నాను. పక్షిని ఎక్కడ బంధిస్తారు? జైల్లోనా? పంజరంలో. చాలా thanks అమ్మా. పంజరంలో బంధిస్తారు కదా, పాపం అది కూడా పేతురులాగే బంధించబడి ఉంటుంది. అది అనుకోవచ్చు కదా, రెప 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 కొడేస్తే గేటు ఊడిపోద్ది అనుకోవచ్చు కదా. కొట్టుకుంటుంది అలాగా? కొట్టుకున్నా ఊడదు. దాని సంగతి దానికి అది తెలుసు. బట్ పేతురు అదే పంజరంలో ఉన్నాడు. ఇనప గేటు విడిపోవాలంటే టప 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 నా రెక్కలతో కొడేసుకుంటానని కొడేశాడా? కాదు నా ప్రియ బిడ్డ, కాదు. ఏం కావాల్సి వచ్చిందంటే ఆయనకి దేవుని శక్తి కావాల్సి వచ్చింది. ఎలా వచ్చింది ఆ దేవుని శక్తి అంటే, అందరూ ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు దేవుని శక్తి దిగి వచ్చింది. సంఖ్యల వాటికి అవే విడిపోయాయి. గేట్ అదంతటి ఇదే ఇనుప గేట్, అది వినప గేట్ దాని అంతటి అదే తెరుచుకుంది. ఈరోజు నీ గేట్ తెరవబడాలంటే దేవుని శక్తి దిగి రావాలి. నీ యొక్క సంఖ్యలు విడిపోవాలంటే దేవుని శక్తి దిగి రావాలి. దేవుని శక్తి దిగి రావాలంటే అత్యాసక్తితో చేసేవారు కావాలి. నువ్వు అత్యాసక్తితో ప్రార్థన చేస్తే నీ సంఖ్యలు విడిపోతాయి.